గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అదేవిధంగా లాడ్జి సెంటర్లో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదో వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు, గుంటూరు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా, పొన్నూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అంబటి మురళీకృష్ణ, తాడికొండ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబు, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి షేక్ గులాం రసూల్, వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ నేతలు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
మరి తదితరులు గులాం రసూల్ గారు, కొలకలూరు కోటేశ్వరరావు గారు, పెద్దలందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దండేసి నివాళులు అర్పిస్తున్నారు. కొద్దిగా పెద్దలకు అవకాశం కల్పించండి. కింద ప్రెస్ కవరేజ్ చేస్తున్నారు, పెద్దలకు అవకాశం కల్పించండి. నూరి ఫాతిమా గారు కూడా కొద్దిగా ముందుకు రావాలి.
అన్న కొంచెం జరగండి అన్న.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారిది అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. మరి బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలి, సమాంతరంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి రైట్ ఫర్ the education కానీ, like right for the freedom కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ రోజు మనం గర్వంగా తిరుగుతున్నాం, గర్వంగా మాట్లాడగలుగుతున్నాం, చేస్తున్నాం అంటే రాజ్యాంగం వల్లే. ఆ రాజ్యాంగ సృష్టికర్త అయిన బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు మరి ఏ విధంగా మన రాష్ట్రంలో ఈ ఈ ఈ కాలంలో ఈ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని యావత్ భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో పుట్టడం నిజంగా మనందరం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో ఆయన మన మధ్యలో లేకపోయినప్పటికీ, ఆయన మరణించి అరవై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు ఆయన ఆలోచన విధానాలు, ఆయన స్ఫూర్తితోటి ఇవాళ యావత్తు భారతదేశం ముందుకెళ్తున్నందుకు నిజంగా అటువంటి మహనీయుడు మన దేశంలో ఉండటం నిజంగా మనందరి గర్వకారణంగా భావిస్తూ ఆయన.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి రాజ్యాంగాన్ని రచించినటువంటి, దానితో పాటు బడుగు బలహీన వర్గాలకు భారతదేశంలో రక్షణ కావాలని రిజర్వేషన్లు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ బడుగు బలహీన వర్గాలు కొంత మేరకు విజయం సాధించి అప్లిఫ్టింగ్ అవుతున్నారు అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం బాబాసాహెబ్.
భారతదేశంలో మూడు రకాల పాలనలు మన పూర్వీకులు మనం చూసాం. బ్రిటిష్ వారు రాకముందు రాచరిక పాలన, బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత నియంతృత్వ పాలన, బ్రిటిష్ వారు స్వాతంత్ర్యాన్ని వదిలి భారతదేశానికి వచ్చిన తర్వాత ఇది అంబేద్కర్ పాలన అని చెప్పొచ్చు. ఎందుకంటే వారు తయారు చేసినటువంటి ఏదైతే బిల్స్ ఉన్నాయో, లేకుంటే ఆయన పరిపాలన ఎలా జరగాలో ఇచ్చినటువంటి ఆయన ఆలోచనలు ఉన్నాయో వాటినే భారత పార్లమెంట్లో పెట్టి రా చట్టాలుగా చేసి రాజ్యాధికారం ఆ రకంగా నడుస్తుందని మనం చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అందువల్ల మహాత్మా గాంధీ లాంటి వ్యక్తులు స్వాతంత్రం అయితే తెచ్చారు, కానీ జనజీవన స్రవంతి ఎలా ముందుకు పోవాలని నిర్దేశించినటువంటి వ్యక్తి అంబేద్కర్ అని చెప్పొచ్చు. అలాంటి అంబేద్కర్ ఆశయాలతోటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాటిని అమలు చేయడంలో భారతదేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మనం చెప్పుకోవచ్చు. కనుక రాబోయే రోజుల్లో అంబేద్కర్ ఆశయాలను మున్ముందుకు తీసుకుపోతూ సమాజాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవడానికి మనం అందరం కృషి చేద్దామని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.